సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. అదైన తర్వాత ఇండస్ట్రీ పెట్టుకోవడానికి బోనకల్ మండలంలో ఆల్రెడీ ఇప్పటికే తొమ్మిది ఎకరాల భూమిని కూడా కేటాయించుకున్నాం. ప్రతి మండలంలో కార్యక్రమం జోరుగా జరుగుతూ ఉంది. నేను మహిళలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు అభివృద్ధి చెందితే కుటుంబం అభివృద్ధి చెంది, పిల్లలు బాగా ఎదుగుతారు. పిల్లలు బాగా ఎదిగితే ప్రపంచంలో ఏ మూలకు పోయినైనా వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోగలరు. వాళ్ళు ఆ ఉద్యోగాలు సంపాదించగలిగితే మీరు మీ కుటుంబానికి, గ్రామానికి, రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుంది. అలా జరగాలంటే ముందు ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవాలి. అలా నిలదొక్కుకోవటం కోసం ముందు మహిళల్ని ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం మన ప్రాంతంలో అవకాశం ఉన్న ఇందిరమ్మ డైరీని ఏర్పాటు చేస్తున్నాం. అది కాకుండా ఇతరత్రా మీరు ఇంకా వ్యాపారం చేసుకోవటానికి కూడా వడ్డీ లేని రుణాలను ఇప్పించడం కోసం ఈ ప్రాంతంలో స్పెషల్ డ్రైవ్ పెట్టి తీసుకొని పోతున్నాం. ప్రతి డ్వాక్రా మహిళా సంఘ సభ్యురాలు దీన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అనేక రకాలుగా ప్రణాళికలు తయారు చేసుకుని అన్ని రంగాల్లో విద్య, వ్యవసాయం, వ్యాపారం, మహిళ, యువత, వృద్ధులు, విద్యార్థులు, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళందరికీ నలభై శాతం డైట్ ఛార్జెస్ పెంచాం. పదేళ్లు పెంచలేరు. తల్లిదండ్రులు మీరు పోయి చూసిరండి. కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాం. వీటన్నీ కూడా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం కేవలం సంవత్సర కాలంలో చేయగలిగింది. ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకే చెందాలి, చెందుతాయి. ప్రజలు కూడా వీటన్నిటిని విరివిగా మీ మీ కుటుంబాల్లో కూడా చర్చించుకొని వీటి వల్ల ఎంత ఉపయోగం జరుగుతుందో ఆలోచన చేసి భవిష్యత్తులో ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవటం కోసం మనందరం నడుం బిగించి ముందుకు పోదామని మీ అందరికీ నేను సవినయంగా నేను మనవి చేస్తూ, రాగద్వేషాలకు అతీతంగా మధిర నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ అందరూ కలిసి రావాల్సిందిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక అవకాశం వచ్చింది మనకి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అందరూ కలిసి రండి. భవిష్యత్ మధిర భవిష్యత్తు కోసం అందరం కలిసి నడుద్దామని చెప్పి నేను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రాష్ట్రాన్ని కూడా బాగు చేసుకుందాం. దాంట్లో భాగంగానే, ఆ పిలుపులో భాగంగానే ఇవాళ చావ రామకృష్ణ గారు వారి నాయకత్వంలో చాలా మంది ఎర్రుపాలెం మండలంలో చేరటానికి ముందుకొచ్చారు. ఇప్పటికి రెండు మూడు సార్లు నేను సమయం ఇచ్చాను, వేరే కార్యక్రమాల వల్ల రాలేకపోయాను. అన్యగా భావించవద్దని చెప్తూ మీరు వస్తున్నటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని, అందరం కలిసి పనిచేద్దామని చెప్పి సవినయంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you.